మన దేశంలో ప్రస్తుత కరెన్సీ నోట్లపై ఏమేమి చిత్రాలను ముద్రించి ఉన్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. 1 రూపాయి, 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు, 100, 200, 500 రూపాయల నోట్లు. ముందుగా రూపాయి నోటు. ఇప్పుడు ఈ వీడియోలో చూపించే రూపాయి నోటు 2017లో విడుదలైంది. ఈ రూపాయి కరెన్సీ మీద ముద్రించబడినటువంటి చిత్రం సాగర సామ్రాట్. ఇది సహజ చమురు వాయువుల ఆవిష్కరణకి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంది. చాలా కీలక పాత్ర కూడా పోషిస్తూ ఉంది. దీని ద్వారా మన దేశ ముడి ఉత్పత్తి రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ఇది మనం సైన్స్లో అభివృద్ధిని సూచిస్తుంది. తర్వాత 2010లో ముద్రించబడిన ఈ 5 రూపాయల నోటు మీద ట్రాక్టర్ చిత్రాన్ని, వ్యవసాయ భూమిని, ఉదయిస్తున్న సూర్యుడిని ముద్రించారు. ఇది వ్యవసాయ అభివృద్ధి సాధించడానికి చిహ్నంగా దీనిని మనం భావించవచ్చు. అయితే ఈ రెండు కరెన్సీ నోట్లు కూడా ఇప్పుడు అంతగా వాడుకలో కనిపించడం లేదు. ఇక 10 రూపాయల నోటు మీద సూర్య దేవాలయం చిత్రాన్ని ముద్రించి ఉన్నారు. ఇది ఒరిస్సాలోని కోణార్క్లో ఉంది. ఇక లైట్ గ్రీన్ కలర్లో ఉన్న 20 రూపాయల నోటు మీద ఎల్లోరా గుహల్లోని అద్భుతమైన కట్టడాల నుండి భాష మరియు మూలాంశమునకు సంబంధించిన ముఖ్యమైన కట్టడాన్ని ముద్రించి ఉన్నారు. ఈ ఎల్లోరా గుహలు మహారాష్ట్రలోని ఔరంగాబాద్కి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఇక 50 రూపాయల నోటు మీద రథంతో కూడిన హంపి చిత్రాన్ని ముద్రించి ఉన్నారు. ఇది ఏకశిలా రథం. హంపి కర్ణాటక రాష్ట్రంలో తుంగభద్ర నది ఒడ్డున ఉంది. ఇక 100 రూపాయల నోటు, దీని మీద రాణికి వావ్ అనే చిత్రాన్ని ముద్రించారు. ఇది గుజరాత్ రాష్ట్రంలో పఠాన్ నగరంలో ఉంది. ఇది ఒక బావి. భూగర్భంలో 7 అంతస్తులతో దీనిని నిర్మించారు. ఇక 200 రూపాయల నోటు మీద సాంచీ స్తూపము చిత్రాన్ని ముద్రించారు. ఇది మధ్యప్రదేశ్లోని భోపాల్కి దగ్గరలో ఉన్న సాంచీ పట్టణంలో ఉంది. 500 రూపాయల నోటు మీద ఎర్రకోట చిత్రం ఉంటుంది. లాల్ కిలా. ఇది ఢిల్లీలో ఉంది. ఇది మనకందరికీ తెలిసిందే. స్వాతంత్ర్య దినోత్సవం రోజు ప్రధాని గారు ఎర్రకోట వద్ద జాతీయ పతాకాన్ని ఎగురవేస్తారు. మొదటిసారిగా 1947 ఆగస్టు 15న మనకు స్వాతంత్ర్యం వచ్చినప్పుడు ఆ సందర్భంగా నెహ్రూ గారు మొదటిసారిగా ఆ ఎర్రకోట ప్రాంగణం నుంచి జెండాను ఎగురవేయడం జరిగింది. ఇప్పుడు అదే సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉన్నారు మన దేశంలో. ఇవన్నీ ముద్రిత చిత్రాలైతే కరెన్సీ మీద ముఖ్యమైన అంశము భాషలు. ఇక భాషలు ఎన్ని భాషలు, ఏ ఏ భాషలు ముద్రించబడి ఉన్నాయో అవి కూడా చూద్దాం.
మొత్తం 17 భాషలు ముద్రించబడి ఉంటాయి. ఇంగ్లీషు, హిందీ ఇవి మాత్రము కరెన్సీకి పై భాగంలో ఇంగ్లీషు, ఒక ప్రక్కగా హిందీ ముద్రించబడి ఉంటుంది. మధ్యలో 15 భాషలను ముద్రించారు. అవేంటి వరుసగా చూద్దాం. అస్సామీ, బెంగాలీ, గుజరాతీ, కన్నడ, కాశ్మీరీ, కొంకణి, మలయాళం, మరాఠీ, నేపాలీ, ఒరియా, పంజాబీ, సంస్కృతం, తమిళం, తెలుగు, ఉర్దూ. ఇవన్నీ కూడా జాతీయ గుర్తింపు పొందిన భాషలు. 10 రూపాయల దగ్గర నుంచి 500 రూపాయల నోటు వరకు మనం ముద్రిత చిత్రాలను చూసాం కదా. అయితే ఈ చిత్రాలన్నింటినీ కూడా యునెస్కో వివిధ సంవత్సరాలలో మన దేశ వారసత్వ సంపదగా గుర్తించబడింది. అయితే ఇవన్నీ కూడా మన శిల్పకళా నైపుణ్యానికి నిదర్శనాలుగా ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే యూట్యూబ్ ఈ వీడియోను మరికొంతమంది చూడడానికి వీలు కల్పిస్తుంది. అందువలన ఎక్కువ మందికి ఈ సమాచారం తెలుసుకోవడానికి అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for your watching.